के पास hyderabad का कस्टमर आया है।
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్. నేను తెలంగాణ hyderabad నుంచి ఈరోజు రోని మార్కెట్కి వచ్చాను. hyderabad పక్కన మా షాద్నగర్. ఈరోజు రోని మార్కెట్లో మేము 20 ఆవులు తీసుకున్నాము. మా కుల్దీప్ భాయ్ ఇప్పిస్తాడు ఆవులు. ఒక్కొక్క ఆవు 65 నుంచి లక్ష రూపాయలు పడింది మాకు. ఒక్క ఆవు 16 లీటర్ల నుంచి 20 లీటర్ల, 25 లీటర్ల మధ్యలో ఉంది. అన్న రీజనబుల్ రేట్ ఇప్పించాడు మాకు. ఇంకెవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అన్న కాల్ చేసి రోని మార్కెట్ రావాల్సిందిగా కోరుతున్నాము.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి Maharashtra Loni మార్కెట్ నుంచి మనకి వీడియో పంపించారండి. కుల్దీప్ భయ్య మనకి ఈ వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, వీళ్ళైతే అక్కడ అయితే ఆవులను అయితే తెప్పిస్తుంటారంట. తెలంగాణ నుంచి అయితే వెళ్ళి 7 ఆవులు కొనుగోలు చేస్తారంట. ముందైతే మాట్లాడి చూస్తారు కదా. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మాత్రం ఈ మార్కెట్లో అయితే వీళ్ళైతే కొనుగోలు చేపిస్తామని కూడా చెప్తున్నారు. అట్లాగే వీళ్ళ ఫామ్ దగ్గర కూడా ఉంటాయంట. వీళ్ళ ఫామ్ దగ్గర కూడా చూసుకోవచ్చు మీరు. కంపల్సరీగా కూడా అక్కడ 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోండి వీళ్ళ ఫామ్ దగ్గర అయితే. మార్కెట్లో వచ్చేసి ప్రైస్ వచ్చేసి 70,000 నుంచి 90,000 వరకు ఉన్నాయంటండి. 70,000 నుంచి అయితే 90,000 వరకు ఉన్నాయంట రేట్ల విషయానికి వస్తే. పాల కెపాసిటీ వచ్చేసి 20 లీటర్ల పైన అని చెప్పారు. మన hyderabad కి అయితే ఒక 10 ఆవులు ఎక్కిస్తే మాత్రం ట్రాన్స్పోర్ట్ వచ్చేసి 35,000 నుంచి 40,000 అయితే అవుతుందని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అయితే 35,000 నుంచి 40,000 అవుతుందంటండి. 10 cows అయితే లోడ్ చేస్తే అక్కడి నుంచి లోని మార్కెట్ నుంచి మన hyderabad కి అయితే రావడానికి మాత్రం ఈ రేట్ అవుతుందని చెప్పారు. మార్కెట్ ఫిక్స్ ఏం కాదండి, రేట్లు ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవాలి, ఆవుల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, వాళ్ళ ఫామ్ దగ్గర కూడా చూసుకోవచ్చు మీరు. వాళ్ళ ఫామ్ దగ్గర కూడా వెళ్ళండి. ఇదైతే ప్రతి బుధవారం కూడా ఈ మార్కెట్ అయితే జరుగుతుందని చెప్పారు. ఎవ్రీ వెడ్నెస్డే కూడా ఈ మార్కెట్ అనేది జరుగుతుందని చెప్పారండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎక్కడైనా కూడా డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోండి, అక్కడైతే పాలిచ్చే ఆవులు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీగా పాలు చెక్ చేసుకోండి. అట్లాగే ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు కూడా వీళ్ళు ఇక్కడ ఉంటాయంటండి. అవైతే మీరు మాట్లాడుకోండి, రేట్ అయితే రేట్ ఎట్లా ఉంది ఏంటని ఒకసారి అయితే మాట్లాడుకోండి. చెప్తున్నారు. మీరు ఇంటి దగ్గర చూసుకోండి, మార్కెట్లో చూసుకోండి, ఎక్కడ నచ్చినా కూడా అక్కడైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, ఇప్పుడైతే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయని చెప్పారు. పాల కెపాసిటీ కూడా 20 లీటర్ల పైన అని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.